Hello friends, welcome back to our channel. Hindustan Motors పేరు వినగానే మనందరికీ గుర్తొచ్చేది Ambassador కార్. ఎంతోమంది భారతీయుల కలల కారుగా Ambassador ఓ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. ఇప్పుడు చాలా సంవత్సరాల తర్వాత హిందుస్థాన్ మోటార్స్ మళ్ళీ మన ముందుకు వచ్చింది. కొత్త రూపంలో, ఆధునిక సాంకేతికతతో Ambassador two thousand twenty five రూపంలో. ఈ కార్ లాంచ్ వార్త విన్నప్పటి నుంచే భారతీయ ఆటోమొబైల్ ప్రేమికులలో ఒక ఉత్సాహం మొదలైంది. కేవలం ఓ కారు కాదు, ఇది ఒక భావోద్వేగం. ఒక్కసారిగా ఆ కారు రోడ్డుపై వస్తే ఆ గంభీరమైన రూపు, ఆ శక్తివంతమైన శబ్దం ఒక గర్వాన్ని, ఒక గుర్తును సూచించేది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఆ గుర్తు తిరిగి వచ్చినప్పుడు అది కేవలం పాత జ్ఞాపకాలను మాత్రమే కాదు, ఆధునికతను కూడా చూపిస్తోంది. హిందుస్థాన్ మోటార్స్ ఈసారి సరికొత్త డిజైన్తో, అత్యాధునిక ఫీచర్లతో, హైబ్రిడ్ టెక్నాలజీతో అంబాసిడర్ను లాంచ్ చేసింది. కల్పనలో క్లాసిక్ టచ్ను మర్చిపోకుండా ఫ్యూచరిస్టిక్ డిజైన్ను కలిపారు. ముందు నుంచి చూస్తేనే ఒక రాయల్ వంటి లుక్ ఉంటుంది. మెటాలిక్ ఫినిషింగ్, చక్కటి head lights, muscular body structure అన్నీ కలిసి అద్భుతంగా కనిపిస్తాయి. అంతేకాదు, దీని లోపలి భాగాల్లోనూ అధునాతన ఫీచర్లు ఉన్నాయి. Touch screen touch screen dashboard, digital instrumentation, automatic transmission మరియు ఎలక్ట్రిక్ అండ్ పెట్రోల్ హైబ్రిడ్ వేరియంట్లు వినియోగదారుల అవసరాలకు అనుగుణంగా రూపొందించబడ్డాయి. భారత రోడ్లకు తగినట్లుగా మైలేజ్, డ్యూరబిలిటీ మరియు మన్నిక పరంగా ఈ కొత్త Ambassador ఆశాజనకంగా ఉంది. గతంలో ఎంత బలంగా ఉండేదో ఇప్పుడు దానికి తగిన స్థాయిలోనే సేఫ్టీ స్టాండర్డ్స్ను అమలు చేశారు. ఆరు ఎయిర్ బ్యాగ్లు, A B S system, tyre pressure monitoring, three sixty degree camera వంటి ఫీచర్లు ఇందులో ఉన్నాయి. అంటే కారు కేవలం లెగసీ కారు కాదు, ఇది భవిష్యత్తుకు తగిన సురక్షిత వాహనం కూడా. అంటే దాదాపు పది లక్షల నుంచి మొదలవుతుంది. టాప్ వేరియంట్ హైబ్రిడ్ మోడల్ ధర పదహారు లక్షల వరకు ఉండే అవకాశం ఉంది. ఈ ధరలో ఇటువంటి క్లాసిక్లు, ఆధునిక ఫీచర్లు ఉన్న కారు రావడం ఒక గొప్ప విషయం. ఇప్పటికే ప్రీ బుకింగ్స్ ప్రారంభమయ్యాయి మరియు ఇది మార్కెట్లో మంచి స్పందన పొందుతోంది. Ambassador two thousand twenty five కేవలం ఒక వాహనం కాదు, ఇది ఒక తిరిగి లేచిన గౌరవం. గతాన్ని గర్వంగా గుర్తు చేస్తూ భవిష్యత్తును ఆధునికతతో ముందుకు తీసుకువెళ్తోంది. హిందుస్థాన్ మోటార్స్ ఈ ప్రయత్నం ద్వారా మళ్ళీ ఆటోమొబైల్ రంగంలో తన స్థానాన్ని సాధించాలనే పట్టుదలతో ముందుకు వెళుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.